Breaking news చూస్తున్నాం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణకు సుప్రీం స్పీకర్కు మరో 4 వారాల గడువు ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే విచారణ సమయంలో జస్టిస్ గవాయి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. రోజువారీ విచారణ జరపాలని గత విచారణలోనే సుప్రీంకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో విచారణ పూర్తి చేయాల్సిందేనన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి తెలిపారు. గడువులోగా పూర్తి చేయకపోతే కోర్టు ధిక్కరణ చర్యలు తప్పవని హెచ్చరించారు. విషయాన్ని స్పీకర్కు తెలియజేస్తామని ఆయన తరపు న్యాయవాదులు సమాధానమిచ్చారు. స్పీకర్ కోరిన అదనపు సమయం పిటిషన్తో పాటు ధిక్కరణ పిటిషన్లను ఒకేసారి విచారించిన ధర్మాసనం తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది.
సో ఈ 3 కేసెస్ ఈరోజు సుప్రీంకోర్టు టేకప్ చేసింది. సో సుప్రీంకోర్టు టేకప్ చేసినాక వాళ్ళు ఒక 4 వారాల గడువు అడగడం జరిగింది. దానికి చీఫ్ జస్టిస్ గారు కొద్దిగా షార్ప్గా రియాక్ట్ అయ్యి on the face it is contempt, మీకు ఎందుకు ఇవ్వాలి టైం ఇంకా అని అన్నారు. దానికి వాళ్ళు 4 వారాలు ఇస్తే మేము అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దానికి chief justice of India notice ఇచ్చి కంటెంప్ట్ పిటిషన్లో యాజ్ వెల్ యాజ్ రిట్ పిటిషన్లో నోటీస్ ఇచ్చి వారం లోపల మీరు డిసైడ్ చెయ్యండి అని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. వారం లోపల డిసైడ్ చేయకపోతే చట్టం దాని పని తను చేసుకుని పోతుందని చెప్పడం జరిగింది. అలా చెప్పి 4 వీక్స్ తర్వాత కేసెస్ పెట్టారు. ఈ రిజల్ట్ అంతే చెప్పమని చెప్పడం జరిగింది.
తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బలరాం, ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ పైన 3 పిటిషన్ల పైన ఈరోజు సుప్రీంకోర్టు ఒకేసారి విచారణ చేయడం జరిగింది. కోర్టు ధిక్కరణ పిటిషను, అదేవిధంగా గతంలో ఏదైతే 4 వారాల సమయం ఇచ్చినప్పటికీ 3 నెలల్లో ఈ స్పీకర్ని ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా గతంలో తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఆ తీర్పు పైన మరింత సమయం కావాలంటూ కూడా సుప్రీంకోర్టును తెలంగాణ స్పీకర్ కార్యాలయం అడగడం జరిగింది. దాని పిటిషన్, అదేవిధంగా ఇటు ధిక్కరణకు సంబంధించి అంటే 3 నెలల్లో ఈ యొక్క ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన అంశం పైన స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా గతంలో ఇచ్చిన తీర్పు పైన 3 నెలలు గడిచినప్పటికీ కూడా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు అంటూ కూడా ఇటు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఈ వీటన్నిటిని కూడా ఒకేసారి కూడా విచారణ చేయడం జరిగింది. ఆ విచారణ సందర్భంగా ఇటు స్పీకర్కి నోటీసులు జారీ చేశారు. 4 వారాల్లోగా ఈ యొక్క స్పీకర్ల అంశాన్ని తేల్చాలి, డే బై డే ఈ యొక్క విచారణ జరపాల్సిందిగా కూడా గత సందర్భంగానే ఇచ్చినప్పటికీ కూడా స్పీకర్ జాప్యం చేస్తున్నారు. ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం పైన కూడా, అంటే ఎమ్మెల్యేలు కావాలని కూడా విచారణకు దూరంగా ఉన్నా కూడా అటు విషయాన్నిపైన కూడా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా గతంలో స్పీకర్కి సుప్రీంకోర్టు సూచించడం జరిగింది. అయితే వీటన్నిటిని కూడా ఈరోజు మరోసారి జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టడం జరిగింది. 4 వారాల సమయం ఇచ్చింది. 4 వారాల్లో ఈ యొక్క ఎమ్మెల్యేలకు సంబంధించి అంటే డే టు డే ఈ యొక్క విచారణ ప్రతినిత్యం కూడా కొనసాగాలి. ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం పైన ఏదో ఒక నిర్ణయం 4 వారాల్లో తీసుకోవాలి, లేదంటే తామే దీంట్లో ఒక నిర్ణయం తీసుకుంటామంటూ కూడా స్పీకర్కి సూచించడం జరిగింది. మరి 4 వారాల సమయంలో ఇటు ఇప్పటికే 8 మందికి సంబంధించిన విచారణ పూర్తయింది. ఇంకా ఇద్దరు ఇటు కడియం శ్రీహరికి సంబంధించి కావచ్చు, దానం నాగేందర్కి సంబంధించిన విచారణ వరకు కూడా రాలేదు. వాళ్ళిద్దరు కూడా విచారణకు హాజరు కాలేదు. వాటిపైన కూడా ఈరోజు సుప్రీంకోర్టు దృష్టికి బీఆర్ఎస్ తరఫు న్యాయవాదులు తీసుకురావడం జరిగింది. వాళ్ళిద్దరూ ఇప్పటికీ స్పీకర్ కార్యాలయానికి లాక్కున్నా కూడా స్పీకర్ దానిపైన కొంత జాప్యం చేస్తున్నాడనే వాదనలు కూడా వినిపించడం జరిగింది. సో వీటన్నిటిని కూడా పరిశీలించిన జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం 4 వారాల సమయం స్పీకర్కి ఇవ్వడం జరిగింది. ఆలోగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే దీన్ని కోర్టు ధిక్కరణగా పరిగణిస్తామంటూ కూడా సుప్రీంకోర్టు సూచించింది. బలరాం,
గోపి, అంటే ఇప్పుడే ఈ అంశానికి సంబంధించి తీవ్ర ఉత్కంఠ అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టులో ఇరు పక్షాలు ఎటువంటి బలమైన వాదోపవాదాలు వినిపించాయి?
ఇక్కడ ఈ రోజు జరిగిన వాదనలో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే కోర్టు ధిక్కరణకు సంబంధించిన పిటిషన్కి సంబంధించి ఏదైతే 3 నెలల సమయం ఇచ్చినప్పటికీ కూడా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోవడము, ఆ విచారణ పూర్తి చేయకపోవడము, వాళ్ళపైన ఒక ఇది అర్హత ఉందా వాళ్ళకు అనర్హత ఉందా అన్న దానిపైన కూడా ఎటు తేల్చకపోవడంతో దానికి సంబంధించి కూడా ఈరోజు ఆ పిటిషన్ కేటీఆర్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ పైన విచారణ జరిపింది. మరొక వైపు 3 నెలల సమయంలో ఇంకా ఎమ్మెల్యేల విచారణ పూర్తి కాలేదు, తమకు 8 వారాల గడువు కావాలంటూ కూడా సుప్రీంకోర్టును స్పీకర్ కార్యాలయం ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రెండు పిటిషన్లలో కూడా ఇటు కోర్టు ధిక్కరణకు సంబంధించిన అంశాన్ని సుప్రీంకోర్టు ఈరోజు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. 3 నెలల సమయం ఇచ్చినప్పటికీ కూడా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడము, అందులో కూడా ఏదైతే ఎమ్మెల్యేలు ఈ విచారణ సందర్భంగా ఎమ్మెల్యేలు గైహాజరైతే దానికి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా గత సందర్భంగా కూడా గతంలో ఇచ్చిన తీర్పు సందర్భంలో కూడా బిఆర్ గవాయ్ ప్రస్తావించడం జరిగింది. ఎమ్మెల్యేల అంశంలో ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. కాలయాపన అనేది అంటే ఇంకా సమయం కావాలంటూ కూడా తెలంగాణ స్పీకర్ తరపు కార్యాలయం కోరినప్పటికీ సమయానికి ఒక టైం బాండ్ ఉంటుంది, అది ఎన్ని రోజులు టైం బాండ్ అనేది కూడా చెప్పకుండా కాలయాపన చేయడం సరికాదు. అంటే 5 సంవత్సరాలు కూడా కాలయాపన చేస్తూ ఎమ్మెల్యేల పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం కూడా సరైనది కాదు అంటూ కూడా గతంలో ఇచ్చిన తీర్పు సందర్భంగా వ్యాఖ్యానించడం జరిగింది. సో 3 నెలల సమయం అయినప్పటికీ కూడా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడము, ఆ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఏ నిర్ణయం తీసుకోకపోవడంతో మరోసారి ఈ కోర్టు ధిక్కరణ కేసును కేటీఆర్ దాఖలు చేయడం జరిగింది. దానిపైన విచారణ చేసిన సందర్భంగానే దీన్ని ఖచ్చితంగా 4 వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే కోర్టు ధిక్కరణగానే పరిగణిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం ఈ 10 స్థానాలకు కూడా ఉప ఎన్నిక ఖచ్చితంగా రానున్న రోజుల్లో వస్తుంది, వాళ్ళందరూ కూడా అనర్హులుగా ప్రకటించబడతారనేది కూడా కొంత ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు కోర్టులో జరిగిన అంశాన్ని చూస్తే 4 వారాల్లోగా స్పీకర్ ఖచ్చితంగా, అంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క అనర్హతకు సంబంధించిన విచారణ స్పీకర్ కార్యాలయంలో ప్రతినిత్యం జరగాల్సి ఉంటుంది. వాళ్ళపైన ఒక నిర్ణయం తీసుకుని 4 వారాల్లోగా ఏదో ఒకటి సుప్రీంకోర్టుకు తెలపాల్సి ఉంటుంది. లేదంటే సుప్రీంకోర్టే దీంట్లో విచారణ చేపట్టి వాళ్ళను అర్హుల అనర్హుల అన్న దానిపైన కూడా సుప్రీంకోర్టు ఓ నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటామనేది కూడా ఈరోజు జస్టిస్ బిఆర్ గవాయ్ చెప్పడం జరిగింది. Balaram.
Right, thank you Gopi. Breaking news చూస్తున్నాం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణకు స్పీకర్కు మరో 4 వారాల గడువు ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే విచారణ సమయంలో జస్టిస్ గవాయ్ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. రోజువారీ విచారణ జరపాలని గత విచారణలోనే సుప్రీంకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో విచారణ పూర్తి చేయాల్సిందేనన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ తెలిపారు. గడువులోగా పూర్తి చేయకపోతే కోర్టు ధిక్కరణ చర్యలు తప్పవని హెచ్చరించారు. విషయాన్ని స్పీకర్కు తెలియజేస్తామని ఆయన తరపు న్యాయవాదులు సమాధానమిచ్చారు. స్పీకర్ కోరిన అదనపు సమయం పిటిషన్తో పాటు ధిక్కరణ పిటిషన్లను ఒకేసారి విచారించిన ధర్మాసనం తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది.